ఆరవ తరగతి తెలుగు కొత్త పాఠ్యపుస్తకం. మా కొద్ది తెల్ల దొరతనము గేయం. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము, మా ప్రాణాలపై పంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. పన్నెండు దేశాలు పండుచున్నా గాని పట్టెడన్నమే లోపమండి, ఉప్పు ముట్టకుంటే దోషమండి, నోట మట్టి కొట్టిపోతాడండి. అయ్యో ఓ అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మధు ముట్ మూటా ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తెలు తెంచుతాడు, మధు కళ్ళల్లో ఓ మధు కళ్ళల్లో దుమ్మేసి కాటికి దరిచేశాడు. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు పోవా రావద్దు రావద్దంటాడు, రత్నము బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో ఓ అయ్యో రాజద్రోహమంతా రాట్నంలో ఉన్నదంట. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. నూట నలభై నాలుగు నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళొద్దంటాడు. అయ్యో ఓ అయ్యో చేటు తెచ్చుక మమ్ము చెడిపోవద్మంటాడు. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. వాడి తాతగారి ముల్లె దాచిపెట్టినట్లు దాటి చేస్తా దేశమున పోరాటమాడుతాడు పైన ముమ్మాటము పడుడు సుంతైనా. వాడి పాటు పాడైపోను, వాడి పాటు పాడైపోను, మాట చెబితే వినాడు. మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము. మా ప్రాణాలపై పొంచి మానాలు హరించే మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము దేవా, మా కొద్ది తెల్ల దొరతనము.